ఉందని చెప్తున్నారు. మరి ఇంత ఎక్కువ ఉన్నటువంటి చలి ఈ మధ్యకాలంలో మనం చూసినటువంటిది ఇదే ఫస్ట్ టైం అను. మరి ఈ విధంగా మరి RTC bus stand near RTC bus స్టాండ్కి వెళ్ళేటువంటి ఇప్పుడు వేమారెడ్డి సర్కిల్లో ఉన్నామండి. వేమారెడ్డి సర్కిల్ నుండి ఆర్టీసీ బస్ స్టాండ్ వెళ్తున్నాము. ఇక్కడ కూడా ఏ విధంగా మంచు గుప్పట్లో మొత్తం అంతా కదిరి ప్రాంతం కూరుకుపోయిందో ఒకసారి మనం స్పష్టంగా గమనించవచ్చు. మరి ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో పిల్లలకి దగ్గు, జలుబు, జ్వరం, వైరల్ ఫీవర్లు కూడా వచ్చేటువంటి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మరి పెద్దవారికి కూడా వైరల్ ఫీవర్లు వచ్చేటువంటి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కనుక అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా చిన్నపిల్లలకి స్వెటర్లు, మాస్కులు, అన్ని బ్లౌజెస్ అన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పెద్దవారికి కూడా వయసు రీత్యా మళ్ళిన వారికి కూడా చాలా జాగ్రత్త వహించి డాక్టర్లు చూపిన సలహాలు సూచనల మేరకు వారు వారి ఆరోగ్యాలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ విధంగానే వాతావరణం ఉంది కాబట్టి ఏడున్నావు కుమార్? లేవా? వచ్చేసిన ఏడున్నావు? వస్తాను. ఆడ మరి ఈ విధంగానే వాతావరణం ఉంటుందని చెప్తున్నటువంటిది. మరి ముఖ్యంగా కూడా టూ వీలర్లు, ఆటోల్లో, ఫోర్ వీలర్లో, బస్సుల్లో, లారీలలో వెళ్ళేటువంటి వారు కూడా చాలా నెమ్మదిగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎలాంటే మొత్తం మంచు అంతా కూడా అద్దం మీద పడి ఏమీ కనబడనటువంటి పరిస్థితులు. మరీ ముఖ్యంగా టూ వీలర్లు వెళ్ళేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సినటువంటి, అలాగే లైట్ వేసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. చాలా నెమ్మదిగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా చలి ఉంటే కదిరిలోనే ఈ విధంగా ఉంది, కదిరి అవుట్స్కట్స్లో ఇంకా ఏ విధంగా చలి పంజా అనేటువంటిది ఏ విధంగా విసురుతుందో మనకి స్పష్టంగా అర్థం కావచ్చు. మరి అలాగే <clears throat> కదిరి ప్రాంతంలో ఇప్పుడు మనము మొత్తం అంతా కూడా వ్యూ చూసాము. మరి ముఖ్యంగా మనకి దేవస్థానము, clock tower, RTC bus stand, railway station, మరి ఇప్పుడు జీమాన్ సర్కిల్లో వెళ్తున్నాము. జీమాన్ సర్కిల్లో కూడా ఈ విధంగానే ఉంది. మొత్తం కదిరి వీధి వీధి, వాడ వాడ, ఇంటి ఇంటి దగ్గర కూడా చలి పంజా అనేటువంటిది చాలా దారుణంగా విసురుతున్నటువంటి పరిస్థితులు. మరి ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉందని మన ఈ News తరఫున అందరికీ తెలియజేసుకుంటున్నాం. మరి ఏ విధంగా అయినా ఇంకా 2-3 రోజులు వాతావరణం అనేటువంటిది ఉంటుందని చెప్తున్నారు.
మరి వాతావరణ శాఖ. మరి దీనిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఇప్పుడు జీమాన్ సర్కిల్లో ఉన్నామండి. జీమాన్ సర్కిల్లో కూడా సేమ్ యథావిధంగానే ఈ యొక్క వ్యూ అనేటువంటిది, మంచు అనేటువంటిది అట్లే అలాగే కురుస్తున్నటువంటిది మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. మరి ముఖ్యంగా రైతు మార్కెట్ అండి ఇది. రైతు మార్కెట్లో కూడా ఈ విధంగానే ఉంది. వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు కూడా చాలా మందగమనంగా జరుగుతున్నటువంటిది చూడొచ్చు. మరి రైతు మార్కెట్, కూరగాయల మార్కెట్ చూడండి. వ్యాపారస్తులు కూడా ఉదయం కొనడానికి మామూలు అయితే బారులు దిగుతారు. మరి ఈరోజైతే ఈ చలి పంజా విసురుతున్నటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా చాలా మటుకు దాదాపు 60%, 60% జనాలు బయటకు వచ్చేటువంటి పరిస్థితులు కనబడడం లేదు. మరి ఇప్పుడు మనం చూస్తున్నాము ఎక్బాల్ రోడ్ అండి ఇది. పెద్ద మసీదు, జామియా మసీదు ముందర వెళ్తున్నాము. మొత్తం అంతా కూడా మంచు పట్ల కదిరి అంతా కొడుకునేటువంటిది స్పష్టంగా చూడొచ్చు. ఓకే.
హలో ఫ్రెండ్స్, ఇలాంటి మంచు మేము కదిరిపట్నంలో ఎప్పుడు చూడలేదు. ఇది చాలా ఆనందమైన విషయం. పొద్దున పూట ఇంత చల్లని వాతావరణంలో అందరూ కలిసి టీ తాగుతూ, కొంతమంది నమాజ్కి వెళ్ళొస్తూ చాలా ప్రశాంతంగా, చాలా చల్లగా ఉంది. ఇలాంటి మంచు మనం మామూలుగా ఊటీలో అట్లా కొండల ప్రాంతాల్లో చూస్తుంటాం, కానీ ఈరోజు మన కదిరిపట్నం కూడా ఇట్లా మంచు చూడగలుగుతున్నాం. ఇది మా కదిరిపట్నం గొప్పతనం.
కదిరి పట్టణంలో టవర్ క్లాక్ ఉరువు మంచుతో కనబడడం లేదండి. చూడండి దృశ్యాలు. అసలు టవర్ క్లాక్ మంచుతో కనబడడం లేదు. మంచు ఏ రకంగా కురుస్తుందో ఒకసారి చూడండి. మంచు అయితే విపరీతంగా కురుస్తుంది కదిరి పట్టణంలో. మంచు చూడండి ఏ రకంగా ఉందో. టవర్ క్లాక్ ఉరువు కనబడడం లేదు. గడియారం ఏమాత్రం కనబడడం లేదు. సమయం 6:30 అవుతుందండి. 6:30 సమయానికి ఏ రకంగా మంచు కురుస్తుందో ఒకసారి చూడండి. మంచు అయితే బ్రహ్మాండంగా కురుస్తుంది కదిరి పట్టణంలో. ఎన్నడూ కురవలేదు మంచు. ఏ రకంగా కురుస్తుందో ఒకసారి గమనించండి.
ఏ రకంగా కురుస్తుందో చూడండి ఒకసారి. బస్సులు వస్తున్నా, మంచి లైట్లు వేసుకొని వస్తున్నాయి బస్సులు. ఈ చౌక్ దగ్గర పోతున్నామండి. చౌక్ సెంటర్, చౌక్ సెంటర్లో కానీ మంచు ఏ రకంగా కురుస్తుందో ఒకసారి గమనించండి. చౌక్లో అయితే మంచు విపరీతంగా కురుస్తుంది. చూడండి ఒకసారి, చౌక్ ప్రాంతంలో ఉన్నాం మేము. చౌక్ సర్కిల్లో ఉన్నాము. ఆ చౌక్ సర్కిల్ దగ్గరలోనే ఉన్నాము. చౌక్ సర్కిల్లో వెళ్తున్నాము. ఏ రకంగా మంచు కురుస్తుందో ఒకసారి గమనించండి. విపరీతమైన మంచు, మనిషికి మనిషి కనపడడం లేదు. చూడండి, మంచు ఏ రకంగా వస్తుందో ఒకసారి గమనించండి.